అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. మీరు మనుషుల్లా బతుకుతారా లేక మనుషుల రక్తం తాగే జాంబీలలాగా బతుకుతారా అంటే జాంబీలలాగే బతుకుతాము అని విపరీతమైన ఉత్సాహాన్ని ప్రదర్శిస్తున్నారు బంగ్లాదేశ్లోని కొందరు మతోన్మాదులు. అక్కడ ఒక హిందూ సన్యాసిని అరెస్ట్ చేశారు. ఇంటర్నేషనల్ సొసైటీ ఫర్ కాన్షియస్నెస్ అంటే ఇస్కాన్. ఈ ఇస్కాన్ కు చెందిన ఒక పూజారిని అరెస్ట్ చేశారు. ఆయన పేరు చిన్మోయ్ కృష్ణదాస్ ప్రభు, బ్రహ్మచారి అని కూడా ఈయనను అంటారు. ఈయన ఒక సన్యాసి, కానీ ఈయనను ఒక రాజద్రోహి, దేశద్రోహి అని నేరారోపణ చేసి అక్కడ ఈయనను అరెస్ట్ చేశారు. ఈయన అరెస్టు భారతదేశంలో ప్రకంపనలను సృష్టిస్తోంది. భారతదేశ ప్రభుత్వం ఈ విషయంగా బంగ్లాదేశ్ని తీవ్రంగా ఖండించింది. బంగ్లాదేశ్కి తన నిరసనను తెలియజేసింది. ఈ విధమైనటువంటి చర్యలకు పాల్పడితే భారతదేశ బంగ్లాదేశ్ల మధ్య సంబంధాలు కూడా దెబ్బతింటాయి అంటూ హెచ్చరించింది. ఈ విషయంగా భారతదేశంలోని రకరకాల మత సంస్థలకు సంబంధించిన గురువులు కూడా బోధనలు చేసేవారిని, సన్యాసులను, గురువులను, ఆధ్యాత్మిక సంస్థలను ఈ విధంగా హింసించటం సరికాదు అంటూ దీనిని సవరించుకోవాలి అంటూ కూడా బంగ్లాదేశ్కి విజ్ఞప్తి చేశాయి, ఖండించాయి. ఈ సందర్భంగా కొందరు విలేకరులు పవన్ కళ్యాణ్ గారిని కూడా బంగ్లాదేశ్లో చిన్మోయ్ కృష్ణదాస్ ప్రభును బంగ్లాదేశ్ ప్రభుత్వం రాజద్రోహం కేసు పైన అరెస్టు చేసింది, దీనిపైన మీరేమంటారు అని అడిగితే ఆయన ఈ విషయంగా చాలా తీవ్రంగా స్పందించారు. ఆయన ఏమన్నాడు అనే విషయాన్ని ఆయన మాటల్లోనే చెప్తాను, వినండి.
Saw your tweet on Bangladesh. You are saying that you are appealing to the Yunus government, sir.
No, no, it is, it's, it's, yeah, it, it's very painful to see what's happening out there, and uh, we are being, if anything happens in Palestine, if anything happens in Palestine, an entire ecosystem uh, will echo their pain, whatever is happening.
What do you have to say on that?
But when it happens in Bangladesh, no one responds. That's how.
Let's all unite together in condemning the detention of ISKCON Bangladesh priest Chinmoy Krishnadas by Bangladesh police. We urge and plead Bangladesh government under Sri Muhammad Yunus to stop atrocities on Hindus. Indian army blood has been spilled. Our resources had been spent. Our army jawans life had lost for Bangladesh formation. We are deeply disturbed the way our Hindu brothers and sisters are being targeted అంటూ చాలా తీవ్రమైన కామెంట్ చేశారు. నిజంగా పవన్ కళ్యాణ్ గారి లాగానే ఎవరికైనా చరిత్ర తెలిసిన వారికి తప్పకుండా ఈ విషయంగా ఆవేశం కలుగుతుంది. ఎందుకు అంటే బంగ్లాదేశ్ స్వతంత్రం ఎలా వచ్చింది? బంగ్లాదేశ్కి స్వతంత్రాన్ని భారతదేశం పోరాడి ఇచ్చినట్టుగా ఉంటుంది. భారతదేశం స్వయంగా పాకిస్తాన్తో పోరాడి స్వతంత్రాన్ని సాధించి బంగ్లాదేశ్ చేతిలో పెట్టినట్టుగా ఉంటుంది. అంతలా భారతదేశం బంగ్లాదేశ్ స్వతంత్రంలో ఇన్వాల్వ్మెంట్ అయ్యింది. భారతదేశపు సైన్యం తమ ప్రాణాలను అర్పించింది బంగ్లాదేశ్ స్వతంత్రం కోసం. అలాగే భారతదేశం వనరులను కూడా అర్పించింది. ఇంత చేస్తే ఈరోజు బంగ్లాదేశ్ ఏం చేస్తోంది? బంగ్లాదేశ్లో హిందువులు ఉండకూడదట. ఒకవేళ హిందువులు బంగ్లాదేశ్లో ఉంటే వారు ఇస్లాం మతంలోకైనా మారాలి లేదా చచ్చిపోవాలి. మీరు ఇస్లాంలోకైనా మారండి, లేదా ఇక్కడి నుండి పారిపోండి, లేదా ఒక్కరిని కూడా ఇక్కడ బతకనివ్వం అంటూ అక్కడి కొన్ని మతోన్మాద సంస్థలు అరిచి చెబుతున్నాయి. అందుకే పవన్ కళ్యాణ్ గారు ఆ విధంగా మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారినే ఈ విధంగా ఎందుకు క్వశ్చన్ చేశారు అంటే, పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్య సనాతన ధర్మం గురించి, సనాతన ధర్మ పరిరక్షణ గురించి మాట్లాడుతూ ఉన్నారు. సనాతన ధర్మం కోసం ఒక బోర్డు ఉండాలని కూడా ఆయన కోరుతున్నారు. దానికోసం తాను పోరాడుతానని చెప్తున్నారు. కాబట్టి చిన్మోయ్ కృష్ణదాసు సనాతన ధర్మంకు సంబంధించిన ఒక గురువు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఆయన గురించి చాలా తీవ్రంగా ఈ విధంగా కామెంట్ చేశారు. ఇంతకీ చిన్మోయ్ గారు చేసింది ఏమిటి బంగ్లాదేశ్లో అంటే, ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగున హసీనా గారి ప్రభుత్వం కూలిపోయింది బంగ్లాదేశ్లో. హసీనా గారి ప్రభుత్వాన్ని కూల్చింది ప్రతిపక్షం బిఎన్పి అనే పార్టీ అండ్ అక్కడి విద్యా సంస్థలు, మరి ఇంకా ఇతర రాజకీయ సంస్థలు. వీరందరూ కలిసి హసీనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడారు. ఈ పోరాటం చాలా విధ్వంసకరంగా మారింది. అల్లరి మూకలు షేక్ హసీనా గారి నివాసం వైపు దూసుకు రావడం వల్ల ఆమె అక్కడి నుండి తప్పించుకొని పారిపోయి భారతదేశానికి వచ్చారు. ఆమె ఇక్కడే ఇప్పుడు ఒక శరణార్థిగా ఉన్నారు. అయితే అక్కడ హసీనా గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వీరంతా ఎందుకు పోరాడారు అంటే, బంగ్లాదేశ్ స్వతంత్ర పోరాట యోధులకు అక్కడ రిజర్వేషన్లు ఉంటాయి. రిజర్వేషన్లను పూర్తిగా తొలగించాలి అని ఈ ఆందోళనకారులు పోరాటాలు చేశారు. షేక్ హసీనా గారు పారిపోయేదాకా వీరి పోరాటం రిజర్వేషన్లకు వ్యతిరేకంగానే సాగింది. కానీ ఆమె పారిపోయిన తర్వాత ఈ రిజర్వేషన్లకు సంబంధించిన టాపిక్ పూర్తిగా మాయమైపోయి ఇది అంతా హిందువులపైన హింసాత్మకంగా మారింది. అక్కడ ఉన్న హిందూ దేవాలయాలను, హిందువులను కూడా చాలా తీవ్రమైనటువంటి హింసాత్మక పద్ధతులను ఉపయోగించి దేవాలయాలను కూలగొట్టారు. చాలామంది హిందువులను చంపేశారు. ఈ చర్యలు ఇంకా జరుగుతున్నాయి అక్కడ. ఇందుకు వ్యతిరేకంగా చిన్మయ్ కృష్ణదాస్ ప్రభు గారు హిందూ సంస్థలన్నింటినీ ఏకం చేసి శాంతియుత పోరాటాన్ని స్టార్ట్ చేశారు. ఇది ఆయన చేసిన నేరం. ఈయన ఏ విధమైనటువంటి కూడా హింసాత్మక పద్ధతులను అనుసరించేవాడు కాదు. మన ఆధ్యాత్మిక గురువులు ఏ విధంగా ఉంటారు? చిరునవ్వుతో ఉంటారు, శాంతిని ప్రబోధిస్తారు, ప్రజలకు మేలు చేసేటువంటి విధమైన వీరిని అశాంతి నుండి దూరం చేసి భగవంతునికి దగ్గర చేసే విధమైనటువంటి బోధనలు చేస్తారు. ఎస్పెషల్లీ ఇస్కాన్ అయితే బంగ్లాదేశ్లో బంగ్లాదేశ్కు కష్టం వచ్చినప్పుడల్లా తన వంతు సాయాన్ని తాను అందిస్తూ వచ్చింది. అక్కడ ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా ఇస్కాన్ సంస్థ వారికి ఆర్థికంగాను వర్క్ విషయంలోనూ చాలా సహాయాన్ని అందించింది. అలాంటి ఇస్కాన్ సంస్థ పైన ఈరోజు తీవ్ర స్థాయిలో దాడులు జరుగుతున్నాయి. దానికి సంబంధించిన ముఖ్యమైనటువంటి గురువు చిన్మయ్ కృష్ణదాస్ ప్రభు గారిని కూడా రాజద్రోహ నేరం కింద అరెస్ట్ చేసింది బంగ్లాదేశ్ ప్రభుత్వం.
బంగ్లాదేశ్లో ఇరవై హిందుత్వ సంస్థలుంటాయి. ఈ ఇరవై హిందుత్వ సంస్థలను ఒక్కటి చేసి చిన్మోయ్ కృష్ణప్రభు గారు హిందువులపైన దాడులను ఆపండి, ఎప్పటిలాగా శాంతియుతంగా సహజీవనం సాగిద్దాం అంటూ బంగ్లాదేశ్కు అప్పీల్ చేయడం కోసము తన వాయిస్ని వినిపించడం స్టార్ట్ చేశాడు. ఈ అల్లరి మూకలు జరుపుతున్నటువంటి హింసకు, హిందువులపైన జరుగుతున్నటువంటి హింసకు వ్యతిరేకంగా ఆగస్టు ఇరవై ఐదవ తేదీన ఒక ర్యాలీని తీశారు. ఈ సందర్భంగా చటగ్రామ్ అనే అటువంటి ప్రాంతంలోని న్యూ మార్కెట్ ప్రాంతంలో బంగ్లాదేశ్ జాతీయ జెండాకు అగౌరవం జరిగింది. ఈ ర్యాలీలో పాల్గొన్న వారు ఆ జాతీయ జెండాను, ఒక స్తంభానికి కట్టి ఉన్నటువంటి బంగ్లాదేశ్ జాతీయ జెండాను తీసివేసి దాని స్థానంలో సనాతన జాగరణ్ మంచ్కు సంబంధించిన కాషాయ జెండాను అమర్చారు, కట్టారు అని ఆరోపిస్తూ కేసును నమోదు చేశారు. ఈ కేసును నమోదు చేసింది బంగ్లాదేశ్ నేషనలిస్టు పార్టీకి చెందిన ప్రధాన కార్యదర్శి ఫిరోజ్ ఖాన్. ఇతను ఈ ఫిర్యాదు చేసిన తర్వాత ఈ ర్యాలీకి మూల కారణం చిన్మోయ్ కృష్ణదాస్ అని ఆయన పైన అరెస్ట్ వారెంట్ ఇష్యూ అయింది. అప్పటి నుండి ఆయనను పట్టుకోవడం కోసం పోలీసులు వెతుకుతున్నారు. ఈ సందర్భంగా చిన్మోయ్ కృష్ణదాస్ గారు ఢాకా విమానాశ్రయం నుండి చటగాం వెళ్లడం కోసం ఈ అంతర్జాతీయ విమానాశ్రయానికి ఆయన వెళ్ళాడు. ఇది తెలుసుకున్న కొందరు డిటెక్టివ్లు సాధారణమైనటువంటి వ్యక్తులలాగా అక్కడికి వెళ్లి ఆయనను చుట్టుముట్టి అరెస్టు చేశారు. ఆయన అరెస్టు తెలియగానే హిందూ సమాజానికి చెందిన చాలామంది, వందలాది మంది, వేలాది మంది కూడా నిరసనగా రోడ్డుపైకి వచ్చారు. సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో చిన్మాయ్ అరెస్టుకు వ్యతిరేకంగా వీరు ఒక ఊరేగింపును తీసుకువచ్చారు. ఇంకా అతడిని వెంటనే విడుదల చేయాలి అంటూ డిమాండ్ చేశారు. బంగ్లాదేశ్లో ఈ విధంగా జరుగుతోంది. ఈ బంగ్లాదేశ్ అల్లరి మూకలకు చెక్ పెట్టడానికి అక్కడి ప్రభుత్వం ఏమాత్రం కూడా చర్యలు తీసుకోవడం లేదు. అక్కడి ప్రభుత్వం ఎన్నిక జరగకుండా ఏర్పడినటువంటి ప్రభుత్వం, అపద్ధర్మ ప్రభుత్వం, అంటే తాత్కాలిక ప్రభుత్వం. దీనికి తాత్కాలిక ప్రధానిగా నోబెల్ శాంతి బహుమతి గ్రహీత ఉన్నాడు. అతని పేరు మహమ్మద్ యూనస్. ఈ యూనస్ ప్రభుత్వం చూసి చూడనట్టుగా హిందువులపైన జరుగుతున్నటువంటి దాడులకు వ్యతిరేకంగా ఏ చర్య తీసుకోకుండా సైలెన్స్గా ఉంటుంది. దీనివల్ల హిందువులపైన హింస పెరిగిపోతుంది. ఈరోజు ప్రశాంతంగా శాంతియుతంగా నిరసనను చేపట్టిన హిందూ సన్యాసి చిన్మోయ్ కృష్ణదాస్ ప్రభుని కూడా రాజద్రోహం కేసు కింద అరెస్ట్ చేశారు. మరి ఇలాంటి వాడికి, మహమ్మద్ యూనస్కి ఎలా నోబెల్ శాంతి బహుమతి వచ్చిందో, నోబెల్ శాంతి బహుమతి తీసుకున్నందుకు ఈ యూనస్ సిగ్గుపడాలా, నోబెల్ శాంతి బహుమతే సిగ్గుపడాలా, లేదంటే ఆ బహుమతిని ఇచ్చిన వారు సిగ్గుపడాలా? కనీసం తాను నోబెల్ శాంతి బహుమతిని తీసుకున్న వాడిని అన్న ఒక సిగ్గు కూడా లేకుండా ఆధ్యాత్మిక గురువులనే అరెస్టు చేయడానికి తెగబడుతున్నారు. ఈ విధంగా ఉంది బంగ్లాదేశ్ పరిస్థితి. బంగ్లాదేశ్ ఈ విధంగా ఉండడానికి పాకిస్తానే కారణం. పాకిస్తాన్లోని మతోన్మాద సంస్థలు బంగ్లాదేశ్లోని మతోన్మాద సంస్థలతో మిలాఖతై జరుపుతున్న ఒక హింసాకాండే ఇది అనడానికి ఇదే సాక్ష్యం. ఇక చిన్మోయ్ కృష్ణదాస్ గారిని వదిలేస్తారా, లేదంటే మన భారతదేశంలో రక్షణ పొందుతున్న షేక్ హసీనా గారిని వదిలేస్తే ఈయనను వదిలేస్తాం అని బ్లాక్మెయిల్ చేస్తారా? ఇక ముందు ఏం జరుగుతుంది అనేది తర్వాత తెలుస్తుంది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.